Bhu Bharathi అమలుపై సీఎం revanth reddy స్పీడ్ పెంచారు. జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో ఉన్నతాధికారులతో సమీక్ష చేశారు revanth reddy. రేపు Bhu Bharathi పోర్టల్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తున్నారు. నిన్ననే ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించారు సీఎం. తాజాగా మరోసారి భేటీ అయ్యారు. Telangana లో తొలుత మూడు మండలాల్లో Bhu Bharathi ని ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు revanth reddy. తర్వాత రాష్ట్రమంతా విస్తరిస్తారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించిన పోర్టల్పై అధికారులకు దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి. కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రజలకు, రైతులకు పోర్టల్పై అవగాహన కల్పించాలని సూచించారు. ఆయా సదస్సులో ప్రజల సందేహాలను నివృత్తి చేయాలన్నారు. అనంతరం రాష్ట్రంలోని అన్ని మండలాల్లోనూ కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు revanth reddy. పోర్టల్ బలోపేతానికి ప్రజల నుంచి సలహాలు, సూచనలను స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ఇక Bhu Bharathi అమలుపై సీఎం revanth reddy స్పీడ్ పెంచారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం Bhu Bharathi తీసుకురాబోతుంది. రేపటి నుంచి రాష్ట్రంలోని మూడు మండలాల్లో ప్రయోగాత్మకంగా ఈ యాప్ ఈ Bhu Bharathi ని అమలు చేయబోతున్నారు. ఇప్పటికే Bhu Bharathi కి సంబంధించి ప్రభుత్వం పెద్ద ఎత్తున కసరత్తు చేసిందనే చెప్పాలి. ఒక కమిటీని నియమించింది. కమిటీ వివిధ జిల్లాల్లో పర్యటించింది. ఆ క్షేత్రస్థాయిలో రైతుల సమస్యలను అడిగి తెలుసుకుంది. ఆ తర్వాత ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. ఇక Bhu Bharathi రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని రేపటి నుంచి పకడ్బందీగా అమలు చేసే దిశగా ఇప్పటికే తుది కసరత్తు కూడా పూర్తయిందనే చెప్పాలి. నిన్న రాత్రి సీఎం అధికారులతో సమీక్ష చేశారు. ఇంకా ఇప్పుడు కూడా ఆ సిసిఎల్ఏ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ Bhu Bharathi కి సంబంధించి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రజలకు సులువుగా దీనికి సంబంధించి అర్థమయ్యేలా సదస్సులు కూడా నిర్వహించాలని చెప్పేసి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రతి జిల్లాల్లో అన్ని మండలాల్లో కూడా ఈ సదస్సులు ఏర్పాటు చేయాలి. కలెక్టర్లు పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని సదస్సులు నిర్వహించే విధంగా, అదేవిధంగా రైతులకు ఈ Bhu Bharathi పై అవగాహన కలిగేలా చేయాలి అని చెప్పేసి కూడా సీఎం అధికారులకైతే కీలక సూచనలు చేశారు. దాదాపుగా ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర తర్వాత Bhu Bharathi అమల్లోకి రాబోతుంది అని చెప్పేసి చెప్పాలి. గత ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే ధరణిని స్థానంలో భూమాతను తీసుకొస్తాము అని చెప్పేసి కూడా ప్రభుత్వం సీఎం గా ఉన్నటువంటి revanth reddy అప్పుడు అప్పట్లో పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నారు. అన్ని ఎన్నికల సభల్లో కూడా హామీ ఇచ్చారు. ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో క్షేత్ర స్థాయిలో ఆ ఇటు సర్వే చేశారు. ఏ జిల్లాల్లో ఎటువంటి సమస్యలున్నాయి, ఇటు ఇటు ఫారెస్ట్ అధికారులు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మిగతా అధికారులతో ఆయన పలుమార్లు సమీక్ష చేశారు. ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మేరకే Bhu Bharathi ని రూపొందించారు. ఇక Bhu Bharathi ఈ రేపటి నుంచి అమల్లోకి రాబోతుంది. ప్రయోగాత్మకంగా మూడు మండలాల్లో ఈ అమలు చేయబోతున్నారు. అక్కడ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేలా చర్యలు తీసుకోబోతున్నారని చెప్పాలి. మూడు మండలాల్లో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను ఆసరాగా చేసుకుని ఆ తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు మిగతా జిల్లాల్లో కూడా అమలు చేసే విధంగా అధికారులకైతే సూచనలు చేశారు. ఇక ఏ మండలాల్లో అమలు చేస్తారు అనేది అధికారులు అయితే ప్రకటించే అవకాశం ఉంది. రేపు సీఎం ఈ పోర్టల్ అయితే ఆవిష్కరించబోతున్నారు. ఇక ధరణితో చాలా వరకు రైతులు ఇబ్బందులు పడ్డారు. ఆ భూముల అంతేకాకుండా దాదాపుగా ఏళ్ల తరబడి వాళ్ళు ఆ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. ఇక Bhu Bharathi తో రైతులకు కావచ్చు, అదేవిధంగా భూ సమస్యలకు చెక్ పెట్టే విధంగా ఈ యాప్ ఉండబోతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక ఇప్పటికే ఆ అధికారులకు కూడా పలుమార్లు దీనికి సంబంధించి అవగాహన కూడా కల్పించారు. ఇక రేపు మూడు మండలాల్లో ప్రయోగాత్మకంగా ఈ Bhu Bharathi అమలు కాబోతుంది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నారు. గతంలో ఉన్నటువంటి మాడ్యూల్స్ ను దాదాపుగా సగానికి పైగా మాడ్యూల్స్ ను తొలగించారు. చాలా తక్కువ మాడ్యూల్స్ లో ఉండే ఉండే విధంగా ఆ ఈ Bhu Bharathi ని రూపొందించారు. రైతులకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించే దిశగా ఈ Bhu Bharathi ఉండబోతుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి వాళ్ళకి.
Right right Sunil, thank you.